కమలాపురం లో జరిగిన సంఘటన చాలా బాధాకరం ఎందుకంటే గంటా రమేష్ అన్న ఒక వ్యక్తి అతి దౌర్జన్యంగా ఒక పోలీస్ స్టేషన్ కూడా వారి తాతగారి అయినట్టుగా పోలీస్ స్టేషన్ రమేష్ అన్న వ్యక్తి మీద దాడి చేయడం నాగేశ్వరం మీద దాడి చేయడం అంటే ఎంత దుర్మార్గం అంటే ప్రజాస్వామ్యం కూడా చచ్చిపోయిందన్న పరిస్థితిలో దిగజారిన పరిస్థితి ఈరోజు అక్రమ ఉసికే దందాలు చేస్తూ తమలాపురం గ్రామస్తుల ప్రాణాలతో చెలకాటమాడుతున్న ఉసికే ర్యాంపు ఈరోజు పందికొక్కుల ప్రజాదానాన్ని దోసుకు తింటూ కొంతమంది బడాబాబుల అండదండలు ఉన్నాయి మాకు ఏం చేసినా మాకు చెల్లుబాన అవుతాయి అని చెప్పేశారంటే నాటి రోడ్డు మీద బట్టలు కూడా పీకి కొట్టించే పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం మీ వెనకాల ఎవరున్నా మీ వెనకాల ఎంత పెద్దవాళ్ళున్నా గ్రామస్తులకు ఇబ్బంది కలిగే పని చేస్తే నీ ర్యాంపు కూడా నడవకుండా రేపంచి మా మహిళలు కూడా అడ్డుకోవడం జరుగుతుంది నీ లారీ కూడా రోడ్డు ఎక్కకుండా నేను ఎంత దూరమైనా దానికోసం పోరాటం చేసి మహిళలతో నీరు లారీలు కూడా నడవకుండా అడ్డుకునే కార్యక్రమం చేస్తాం ఇదే విధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఇటువంటి దౌర్జన్యం చేసే గుండాలకు కూడా వెంటనే శిక్ష పడాలని చెప్పేసి అని జిల్లా ఎస్పీ గారిని కూడా కోరుతున్నాం ఎందుకంటే ఈ విధంగా దౌర్జన్యం చేసి ఇట్లా దోచుకు తినే వాళ్ళని కలెక్టర్ గారు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి తీసుకొని వెడలా ఉస్కెర్యాంపును కూడా అడ్డుకున్నాం ఎందుకంటే స్కూల్ పిల్లలకు కానీ గ్రామస్తులకు కానీ అక్కడ ఇబ్బందులు అవుతున్నాయి వాళ్ళు స్కూల్ పిల్లలు కూడా స్కూల్కు పోలేని పరిస్థితిలో భయప్రాంతంలో గురవుతున్నారు గ్రామస్తులు మొత్తం కూడా కాబట్టి కమలాపురం గ్రామస్తుల్ని కాపాడాలి కాబట్టి ఉసిక ర్యాంపును వెంటనే అక్కడ రద్దు చేయాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది